రైట్ మిత్రులారా, welcome to Aksharam education. So మనకు రాజ్యాలు సామ్రాజ్యాల్లో నెక్స్ట్ ఇక ఉత్తర భారతదేశం అయిపోయింది. దక్షిణ భారతదేశంలో మన యొక్క ఆంధ్రదేశాన్ని, ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ఈ మూడు ప్రాంతాలను సమైక్యం చేసి పరిపాలన చేసినటువంటి మొట్టమొదటి పాలకులుగా పేరుగాంచిన ఈ యొక్క శాతవాహనులకు సంబంధించిన సమాచారాన్ని, దాని తర్వాత ఇక్ష్వాకులకు సంబంధించిన సమాచారాన్ని మనం చూద్దాం. మరి ఇందులో ప్రధానంగా శాతవాహనులు అనేటటువంటి వాళ్ళు ఎవరు అంటే ఉత్తర భారతదేశ పాలకులైన ఈ యొక్క మౌర్యులకు సామంతులు, ఉత్తర భారతదేశ పాలకులైన మౌర్యులకు సామంతులు. అయితే మౌర్య సామ్రాజ్యం అనేది పతనం కావడంతో మౌర్య సామ్రాజ్యాన్ని అనేకమైనటువంటి తెగలు, ఆ యొక్క కొన్ని తెగలకు సంబంధించినటువంటి వాళ్ళు ఆ చిన్న చిన్న రాజ్యాలుగా విభజించుకొని వాటిని స్వతంత్రించి పరిపాలించుకోవడం అనేది జరిగింది. అలా మౌర్య సామ్రాజ్యం పతనాంతరం మౌర్య సామ్రాజ్యాన్ని అనేక తెగ రాజ్యాలు చిన్న చిన్న రాజ్యాలుగా ఏర్పాటు చేసుకొని స్వతంత్రించి పరిపాలించాయని, అలా పరిపాలించినటువంటి వాటిలో ముఖ్యమైన ఒక స్వతంత్ర రాజ్యంగా పేరుగాంచింది ఈ యొక్క శాతవాహనులు. అలా మౌర్యుల తర్వాత వీళ్ళు సామంత స్థాయి నుంచి వీళ్ళు స్వతంత్ర స్థాయికి చేరుకోవడం అనేటటువంటిది జరిగింది. పూర్తి సార్వభౌమాధికార పాలకులుగా మారడం అనేటటువంటిది జరిగింది. మరి ఇందులో ప్రధానంగా మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అనేది ఒకసారి మనం జ్ఞప్తికి తెచ్చుకుంటే, వీళ్ళు మౌర్యుల పతనాంతరము నర్మదా నది నుండి కృష్ణా గోదావరి డెల్టా పరివాహక ప్రాంతం వరకు వీళ్ళు తమ యొక్క సువిశాలమైన సామ్రాజ్యాన్ని విస్తరింప చేసుకొని వీళ్ళు దాదాపుగా 450 సంవత్సరాలు పరిపాలన చేయడం జరిగింది. అయితే వీరు ముఖ్యంగా తమ పరిపాలనకు, తమ సామ్రాజ్యానికి రాజధానిగా మన ఆంధ్రప్రదేశ్లోని అమరావతికి సమీపాన ఉన్న ఈ యొక్క ధాన్యకటకం అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలన చేశారు. మరి ఈ ధాన్యకటకం అనేది కృష్ణా నది ఒడ్డున ఉన్న నగరం. ఈ ధాన్యకటకాన్ని రాజధానిగా చేసుకొని వీళ్ళు దాదాపు 450 సంవత్సరాలు పరిపాలన చేశారు. మరి అలా పరిపాలన చేసిన శాతవాహన రాజుల్లో మొత్తం ముఖ్యులు మొత్తం 30 మంది శాతవాహన రాజులు ఉన్నారు. ఆ 30 మంది శాతవాహన రాజుల్లో మరి ముఖ్యులు ఎవరంటే ఇక్కడ ఒకటి గౌతమిపుత్ర శాతకర్ణి, అలాగే రెండు వాసిష్ఠిపుత్ర పులోమావి. వాసిష్ఠిపుత్ర పులోమావి ఇతడే రెండవ పులోమావిగా పిలువబడ్డాడు. గౌతమిపుత్ర శాతకర్ణి పెద్ద కొడుకు. అలాగే యజ్ఞశ్రీ శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణి. సో గౌతమిపుత్ర శాతకర్ణి, వాసిష్ఠిపుత్ర పులోమావి, యజ్ఞశ్రీ శాతకర్ణి, వీళ్ళ ముగ్గురు ముఖ్యులు 30 మందిలో. ఈ ముగ్గురు దాదాపుగా 450 సంవత్సరాలలో దాదాపుగా ఈ ముగ్గురే 300 సంవత్సరాలు పరిపాలన, 300 సంవత్సరాలు పరిపాలన చేసినట్లుగా మనకు ఆధారాలు అనేటటువంటివి చెప్తున్నాయి. మరి ఇందులో ఈ 30 మంది రాజుల్లో ఈ ముగ్గురు దాదాపు 300 సంవత్సరాల పరిపాలన కొనసాగించారు. మరి ఇందులో గౌతమిపుత్ర శాతకర్ణి అనేటటువంటి ఈ పాలకుడు 23వ రాజుగా ప్లస్ శాతవాహన రాజులందరిలోకెల్లా గొప్పవాడిగా పేరుగాంచాడు. 23వ రాజుగా శాతవాహన రాజులందరిలోకెల్లా గొప్పవాడిగా పేరుగాంచాడు. అంతేకాదు త్రిసముద్రాధీశ్వర అనేటటువంటి బిరుదును కూడా పొందాడు. ఎందుకంటే భారతదేశంలో ముఖ్యంగా అరేబియా మహాసముద్రం పశ్చిమాన ఉన్న, తూర్పున ఉన్న బంగాళాఖాతం, దక్షిణాన ఉన్న హిందూ మహాసముద్రం, ఇలా మూడు సముద్ర తీర ప్రాంతాల భూభాగాలను జయించి దక్షిణ భారతదేశాన్ని సమైక్యం దక్షిణ భారతదేశాన్ని తన ఆధీనంలోకి తీసుకొచ్చుకున్న మొట్టమొదటి పాలకుడు కాబట్టి ఇతన్ని త్రిసముద్రాధీశ్వరగా, త్రిసముద్రలోయ పీతవాహనగా చరిత్రకారులు పిలవడం జరిగింది. అంతేకాదు మిత్రులారా, భారతదేశాన్ని మొత్తం ఏకం చేసి పరిపాలన చేయాలన్న ఆలోచనతో తన దండయాత్రలను ప్రారంభించాడు. అందులో భాగంగానే శక, యవన, పహలవ లేదా పార్థియన్స్ అనేటటువంటి ఈ విదేశీ పాలకులందరినీ కూడా ఓడించి పూర్తి స్థాయిలో అత్యంత కీలకమైనటువంటి ఈ యొక్క దక్షిణ భారతదేశం మీద తన పూర్తి ఆధిపత్యాన్ని సంపాదించడం జరిగింది మిత్రులారా. అలాగే ముఖ్యంగా ఈ యొక్క శాతవాహనుల కాలంలో, ఈ యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో చూస్తే ముఖ్యంగా ఈ యొక్క ఓడ గుర్తుగల నాణ్యాలు ఎక్కువగా ప్రాచుర్యంలోకి రావడం జరిగింది. ఓడ గుర్తు కలిగిన నాణెములు, ఈ ఓడ గుర్తు కలిగిన నాణెములు ఎక్కువగా ప్రాచుర్యంలో వచ్చాయి. దాన్ని బట్టి ఏం చెప్పారంటే వీళ్ళు ఎక్కువగా విదేశమైన రోమ్ దేశంతో విదేశీ వర్తక వ్యాపార సంబంధాలను కొనసాగించారు. విదేశీ వర్తక వ్యాపార సంబంధాలను కొనసాగించారు. మరి శాతవాహనులు ఎక్కువగా విదేశీ వర్తక వ్యాపార సంబంధాలను ఏ దేశంతో కొనసాగించారయ్యా అంటే ఇక్కడ రోమ్ దేశంతో వీరు విదేశీ వర్తక వ్యాపార సంబంధాలను కొనసాగించారు. అది యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో. అతడే తెరచాపగలిగిన ఓడ గుర్తు, తెరచాపగలిగినటువంటి ఓడ గుర్తుతో ఉన్న నాణెములను తన కాలంలో ముద్రించి చలామణిలోకి తీసుకొచ్చాడు. మరి ఈ నాణెములు బట్టి శాతవాహనులు విదేశీ వ్యాపారాన్ని ఎక్కువగా కొనసాగించారని, అందులో ఎక్కువగా రోమ్ దేశంతో విదేశీ వ్యాపారం పెద్ద ఎత్తున కొనసాగిందనేటటువంటి విషయాన్ని గుర్తించడంతో పాటు ఇది ఈ యొక్క తెరచాపగలిగిన ఓడ గుర్తుతో ఉన్న నాణెముల బట్టి మన ఆంధ్రుల యొక్క ఈ యొక్క విదేశీ వాణిజ్యం గురించి, సముద్రంపై వ్యాపార ఆధిపత్యం గురించి, మన ఆంధ్రుల యొక్క నౌకాశక్తి గురించి పూర్తి స్థాయిలో చరిత్రకారులు తెలుసుకోవడం జరిగింది మిత్రులారా. ఈ నాణెముల ఆధారంగా అది యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలోనే అని మనం గుర్తుంచుకోవాలి. అలాగే ముఖ్యంగా మరి ఓవరాల్గా ఈ శాతవాహనుల కాలంలో ప్రధానంగా మనకు టెక్స్ట్ బుక్ పరంగా ఇచ్చిన దాంట్లో చూస్తే మతంలో ప్రధానమైన చోటు చేసుకున్న పరిణామాలు ఇచ్చాడు. ఏంటిదంటే కాలంలో జనరల్గా హిందూ మతం ఉంది, బౌద్ధ మతం ఉంది, అలాగే ఎక్కువగా ఏంటంటే హిందూ, బౌద్ధ, జైన మతం అనేది తక్కువ స్థాయిలో ఉన్నది. అయితే తొలి శాతవాహనులు జైన మతాన్ని అవలంబించారు. కానీ తర్వాతలుగా శాతవాహనులు ఏ మతాన్ని అనుసరించారు అంటే హిందూ మతాన్ని అనుసరించింది హిందూ మతం, ప్రోత్సహించింది అంటే ఫాలో అయ్యింది హిందూ మతాన్ని, అలాగే ఎంకరేజ్ చేసింది బౌద్ధ మతాన్ని. అంటే శాతవాహన రాజులు అనే వాళ్ళు దాదాపుగా కూడా ఈ యొక్క హిందూ మత అభిమానులే, హిందూ మతాన్ని అనుసరించారు, దాని అభివృద్ధిని చేయడానికి పాటుపడ్డారు. కానీ పరమత సహనంలో భాగంగా శాతవాహన రాజులు బౌద్ధ మతాన్ని ప్రోత్సహించారు, దాని అభివృద్ధిలో పాలు పంచుకునే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు ఏ మత అవలంబకులు, ఏ మతాన్ని అనుసరించారంటే according to our new text book Hindu మతం అని చెప్పాలి. అనుసరించింది హిందూ మతం, ప్రోత్సహించింది బౌద్ధ మతం. జైన మతం అనేది చాలా తక్కువ స్థాయిలో శాతవాహనుల కాలంలో ఉంది. అది కూడా ఈ తొలి శాతవాహనులు అనేటటువంటి వారు ఈ యొక్క జైన మతాన్ని అవలంబించారు అనేటటువంటి ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి మిత్రులారా. ఇది అత్యంత కీలకమైనటువంటి విషయం. అందులో భాగంగానే మరి శాతవాహనులు పరమత స్థానంలో భాగంగా బౌద్ధ మతాన్ని ఆదరించారు, ప్రోత్సహించారు, అభివృద్ధి పరిచారు అనడానికి నిదర్శనంగా మన గుంటూరు జిల్లాలోని అమరావతితో పాటు ఇదే గుంటూరు జిల్లాలోని నాగార్జున కొండ, గుంటూరు జిల్లాలోని అమరావతితో పాటు ఇదే గుంటూరు జిల్లాలోని నాగార్జున కొండ ఏదైతే ఉందో ఇవి రెండు కూడా నేటికి కూడా ప్రసిద్ధమైనటువంటి బౌద్ధ మతానికి సంబంధించిన వాస్తు నిర్మాణ శిల్ప సంపదకు ఆ యొక్క సెంటర్ ఆఫ్ పాయింట్గా నిలిచిన అద్భుతమైన ప్రాంతాలుగా మన గుంటూరు జిల్లాలోని అమరావతి, గుంటూరు జిల్లాలోని అమరావతి అలాగే నాగార్జున కొండ అని చెప్పేసి ఖచ్చితంగా మనం చెప్పవచ్చును. ఇది శాతవాహనుల కాలంలో ఈ అమరావతి నాగార్జున కొండ అనేవి ప్రసిద్ధి చెందిన బౌద్ధ మతానికి సంబంధించిన స్తూప చైత్య విహార ఆరామాలనే ఆ బౌద్ధ మత నిర్మాణాలను ఈ యొక్క కలిగి ఉన్నటువంటిది ఈ యొక్క మన అమరావతి నాగార్జున కొండ. అంతేకాదు ముఖ్యంగా ఈ శాతవాహనుల కాలానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ఆయన పేరు ఆచార్య నాగార్జునుడు, గొప్ప బౌద్ధ మతాచార్యుడు, నాగార్జున కొండ వద్ద నివసించేటటువంటి వాడు, యజ్ఞశ్రీ శాతకర్ణికి మిత్రుడు ప్లస్ ఆయనకు సమకాలికుడైనటువంటి వాడు ఆచార్య నాగార్జునుడు. మహాయాన శాఖను గొప్పగా వ్యాప్తిలోకి తీసుకురావడానికి ప్రయత్నించినటువంటి వాడు, ఇండియన్ మార్టిన్ లూథర్గా, ఇండియన్ ఐన్స్టీన్గా, ఇండియన్ మార్టిన్ లూథర్గా పేరుగాంచినటువంటి వాడు. శృహల్లేఖ అనేటటువంటి ఉత్తరాన్ని యజ్ఞశ్రీ శాతకర్ణికి రాసినటువంటి వాడు. ఆరోగ్యమంజరి, ప్రజ్ఞాపారమిత శాస్త్రం, దశభూమి, రసరత్నాకరం, మూల మాధ్యమిక కారక సిద్ధాంతం అనేటటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క సంస్కృత భాషలో బౌద్ధ మతానికి సంబంధించిన గ్రంథాలను రచించినటువంటి వాడు ఆచార్య నాగార్జునుడు. గొప్ప బౌద్ధ మతాచార్యుడైన మహాయాన శాఖకు సంబంధించిన ఈ ఆచార్య నాగార్జునుడు ఈ యొక్క ఇదే ఈ యొక్క శాతవాహనుల యొక్క కాలానికి చెందినటువంటి వాడు. ఇలా శాతవాహనుల కాలంలో ముఖ్యమైన అంశాలు అన్నప్పుడు according to our new text book ఇప్పుడు చెప్పినటువంటి ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో ఇంతవరకు చూసుకుంటే బట్ ఇంతవరకు ఒక్కటి కూడా మిస్టేక్ కాకుండా లైన్ టు లైన్ అనేటటువంటిది మనకు మీకు చెప్పాను. ఆ లైన్ టు లైన్ అనేటటువంటి అంశాన్ని చదివితే చాలు మిత్రులారా, ఇది మనకు చాలా కీలకమైనటువంటిది కాబట్టి ఇళ్ళ నుంచి క్వశ్చన్ అడుగుతాడు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చదువుకుంటే క్లియర్. మరి నెక్స్ట్ దక్షిణ భారతదేశంలో మరి ముఖ్యంగా ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది మరొక ముఖ్యమైన విషయం ఉంది. ఏమిటి ఆ మరొక ముఖ్యమైన విషయం అంటే, పూర్తి స్థాయిలో ఈ యొక్క మౌర్యులకు సామంతులు శాతవాహనులైతే మౌర్యుల పతనాంతరం శాతవాహనులు ఎలాగా సామంత స్థాయి నుంచి స్వతంత్ర స్థాయికి చేరుకున్నారో అదే రీతిలో మనకు ముఖ్యంగా ఈ యొక్క శాతవాహనులకు సామంతులైన ఇక్ష్వాకులు కూడా అదే రీతిలో సామంత స్థాయి నుంచి స్వతంత్ర స్థాయికి చేరుకోవడం అనేటటువంటిది జరిగింది మిత్రులారా. అలా శాతవాహనుల తర్వాత ఇక్కడ రాజ్యాలు అలాగే సామ్రాజ్యాలలో మనం డిస్కస్ చేసుకోవాల్సింది మరో దక్షిణ భారతదేశ రాజ్యం ఈ యొక్క ఇక్ష్వాకులు. వీళ్ళు ఎవరికి సామంతులంటే ఈ యొక్క శాతవాహనులకు సామంతులు. వీరు ముఖ్యంగా శాతవాహనుల పతనాంతరం వీళ్ళు స్వతంత్రత పొందారు, సార్వభౌమాధికారాన్ని పొందారు. అనేక రాచరిక బిరుదులను ధరించి పూర్తి సార్వభౌమాధికారులుగా వీళ్ళు పాలన కొనసాగించారు. వీళ్ళు నేటి నాగార్జున కొండ వద్ద ఉన్నటువంటి ఈ యొక్క కృష్ణా నది ఒడ్డున నిర్మించబడిన విజయపురి అనేటటువంటి పట్టణాన్ని రాజధానిగా చేసుకుని దాదాపు ఈ యొక్క 75 సంవత్సరాలు పరిపాలన చేశారు. ఈ ఇక్ష్వాకులు 75 సంవత్సరాలు పరిపాలన చేయడం అనేది జరిగింది. ఇందులో ముఖ్యంగా వీరు ఇక్ష్వాకులు అనేటటువంటి వాళ్ళు ముఖ్యమైనటువంటి ఇతర తెగల పెద్దలతో వైవాహిక సంబంధాలను కొనసాగించి, ఇతర తెగల పెద్దలతో వైవాహిక సంబంధాలను కొనసాగించి ఇక్ష్వాకులు శక్తివంతంగా వాళ్ళు ఏర్పడడం జరిగింది. అలా ఇతర తెగలతో వైవాహిక సంబంధాలను, మంచి సంబంధాలను కొనసాగిస్తూ పూర్తి స్థాయిలో శక్తివంతమైనటువంటి వారిగా ఏర్పడి శాతవాహనుల పతనాంతరం సామంత స్థాయి నుంచి స్వతంత్ర స్థాయికి చేరుకొని పూర్తి సార్వభౌమాధికారులుగా అనేక రాచరిక బిరుదులుగా, అనేక రాచరిక బిరుదులను ధరించి సామ్రాట్, ఏక్రాట్, విరాట్ అనే అనేక రాచరిక బిరుదులను ధరించి వీళ్ళు ఇదే నాగార్జునకొండ సమీపాన ఉన్న కృష్ణానది ఒడ్డున నిర్మించబడ్డ విజయపూర్ని రాజధానిగా చేసుకొని దాదాపుగా ఈ యొక్క నలుగురు పాలకులు 75 సంవత్సరాలు పరిపాలన చేయడం అనేది జరిగింది. మరి ఆ పాలకుల్లో ఒకసారి చూస్తే శ్రీశాంతమూలుడు ఇక్ష్వాక వంశస్థాపకుడుగా ఇతన్ని చెప్తాము. వీరపురుష దత్తుడు ఇతని ఇక్ష్వాక వంశంలో గొప్పవాడిగా చెప్తాము. యహువుల శాంతమూలుడు శ్రీరపురుష దత్తుని యొక్క కుమారుడు. ఇక ఇక్ష్వాకుల్లో చివరివాడు రుద్రపురుష దత్తుడు అని చెప్పేసి అంటాము. సో శ్రీశాంతమూలుడు ఇక్ష్వాక వంశస్థాపకుడు, వీరపురుష దత్తుడు ఇక్ష్వాక వంశంలో గొప్పవాడు, రుద్రపురుష దత్తుడు ఇక్ష్వాక వంశంలో చివరివాడు, యెహోల శాంతమూలుడు ఈ యొక్క వీరపురుష దత్తుడి యొక్క కుమారుడు. అయితే ఈ ఇక్ష్వాకులు ప్రధానంగా ఈ యొక్క మనకు ఇతిహాసాలలో మనకు రామాయణంలో చెప్పబడ్డటువంటి శ్రీరామచంద్రమూర్తి అయోధ్యను పరిపాలించిన పాలకుడు. అలా అయోధ్యను పరిపాలించినటువంటి శ్రీరాముడి యొక్క వంశానికి చెందినటువంటి మేము, ఆయన యొక్క గోత్రానికి చెందినటువంటి వాళ్ళం, ఇక్ష్వాక ఆయన యొక్క గోత్రానికి సంబంధించినటువంటి వాళ్ళమంటూ చెప్పుకుంటూ పరిపాలన చేసిన మొదటి దక్షిణ భారతదేశ పాలకులు ఎవరంటే ఈ యొక్క ఇక్ష్వాకులు. అందులో ముఖ్యంగా ఈ ఇక్ష్వాకుల్లో ప్రధానంగా వైదిక మతం, బౌద్ధ మతం రెండు కూడా సమానంగా ఆదరించబడ్డాయి. అయితే ఏది ఎక్కువగా అన్నప్పుడు మాత్రం ఎక్కువగా ఇక్ష్వాకుల కాలంలో శాతవాహనుల కాలంలో కంటే కూడా ఎక్కువగా బౌద్ధ మతం అనేది వ్యాప్తిలోకి వచ్చింది, అభివృద్ధి చెందబడింది. అందుకనే దక్షిణ భారతదేశ చరిత్రలో ఈ యొక్క ఏ రాజవంశ కాలంలో బౌద్ధ మతం అనేది స్వర్ణయుగంగా పేరుగాంచింది. స్వర్ణయుగంగా అంటే ఇక్ష్వాకుల కాలంలో, శాతవాహనుల కాలంలో కంటే కూడా ఇక్ష్వాకుల కాలంలోనే బౌద్ధ మతం అనేది ఎక్కువగా పేరుగాంచింది స్వర్ణయుగంగా. అది వీరపురుష దత్తుడి కాలంలో నాగార్జున కొండ వద్ద ఎక్కువగా చుట్టుపక్కల ప్రాంతాల్లో బౌద్ధ మతం అనేది స్వర్ణయుగంగా పేరుగాంచింది, నలుదిక్కుల వ్యాప్తిలోకి వచ్చింది. ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే శాతవాహనుల కాలం నాటి ఈ యొక్క రాజుల భార్యలు అంటే రాణులు కానీ స్త్రీలు కానీ ఎవరైతే ఉంటారో వీళ్ళు రాజుల కంటే, పురుషుల కంటే, ఇతర సాధారణ పురుషుల కంటే వీళ్ళు ఎక్కువగా బౌద్ధ మతాన్ని స్వీకరించి దాని అభివృద్ధి కోసం అనేక స్తూపాలు, విహారాలు, చైత్యాల నిర్మాణానికి విరాళాలు ప్రకటించేవాళ్ళు. అటువంటి శాతవాహనుల కాలం నాటి మహిళల కంటే, రాణుల కంటే కూడా ఇక్ష్వాకుల కాలం నాటి మహిళలు, రాణులే ఎక్కువగా ఈ యొక్క బౌద్ధ మత వ్యాప్తికి, అభివృద్ధికి ఎక్కువగా కృషి చేశారు, అనేక విరాళాలు ప్రకటించారు. అలా ప్రకటించిన చేసిన దానాల వలన ముఖ్యంగా నాగార్జున కొండ వద్ద స్తూపాలు, చైత్యాలు, విహారాలు అనేటటువంటివి ఎక్కువగా ఇక్ష్వాకుల కాలంలో నిర్మించబడ్డాయి. దానికి గల కారణం శాతవాహనుల కాలం కంటే కూడా ఇక్ష్వాకుల కాలం నాటి సమాజంలోని రాణులు, మహిళలే ఎక్కువగా బౌద్ధ మతాన్ని స్వీకరించడం, బౌద్ధ మత అభివృద్ధికి పాటుపడడం. ఆ క్రమంలో భాగంగానే వాళ్ళు అనేక దాన ధర్మాలు, విరాళాలు ప్రకటించి బౌద్ధ మత నిర్మాణాలకు వాళ్ళు శ్రీకారం చుట్టారు. బౌద్ధ మత నిర్మాణాలు అంటే స్తూపాలు, చైత్యాలు, విహారాలు, ఆరామాలు, ఇవన్నీ కూడా నేటి మన గుంటూరు జిల్లా నాగార్జున కొండ వద్ద ఇవి నిర్మించబడ్డాయంటే అది ఇక్ష్వాకుల కాలం నాటి ఎక్కువగా బౌద్ధ మతాన్ని స్వీకరించినటువంటి మహిళల వల్లే అని చెప్పేసి మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి మిత్రులారా. మరి ఇక్ష్వాకులు ఇంత శక్తివంతంగా ఎలా తయారయ్యారంటే వీరు కూడా ఒక తెగకు సంబంధించిన వారు. అటువంటి కొన్ని తెలివిగా ఇతర తెగ రాజ్యాల ఇతర తెగలకు సంబంధించిన వారితో, తెగ పెద్దలతో మంచి వైవాహిక సంబంధాలు ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా రాజ్యాన్ని శక్తివంతంగా తయారు చేసుకొని విస్తరింపజేసుకొని శాతవాహన మరణానంతరం నర్మదా నది నుంచి కృష్ణా గోదావరి డెల్టా పరివాహకం వరకు సువిశాలమైన రాజ్యాన్ని విస్తరింపజేసుకొని దాదాపు నలుగురు రాజులు 75 సంవత్సరాలు పరిపాలన చేశారు. శాతవాహనుల తర్వాత సుప్రసిద్ధమైన మరో ఆంధ్ర పాలకులుగా ఇక్ష్వాకులు అవతరించారు మిత్రులారా. ఇది ఇంతవరకు మనకు బుక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చినటువంటి అంశాలు. దీనికి 2-3 అంశాలు కూడా అదనంగా యాడ్ చేశాను. ఇది చూసుకుంటే మనకు సరిపోతుంది మిత్రులారా. దీని తర్వాత మనకు నెక్స్ట్ మనకు పల్లవులు చాళుక్యులు అనే మరో దక్షిణ భారతదేశ పాలకులకు సంబంధించిన సమాచారాన్ని మనము తెలుసుకుందాం.